ఈసారి బిగ్ బాస్ హౌస్లో పోయేవాళ్ళు, కొత్తగా పోయేవాళ్ళు ఉంచు కూడా ప్రాక్టీస్ చేయాలన్నమాట. మనం ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ గేమ్ ఇవన్నీ కాదు, ఉంచు కూడా ప్రాక్టీస్ చేసుకొని పోవాలి. ఉమ్మి గేములు కూడా ఉంటాయి. ఈ గేమ్ పెట్టుడే దరిద్రం అంటే దానిలో వీళ్ళు కొట్లాడుకున్నాడు, ఇందులో చుక్క పడింది, అందులో ముక్క పడింది, బకెట్లో ఎక్కువ పడింది, నా బకెట్లో తక్కువ పడింది అని కొట్లాడుకోవడం. ఉం? ఆ గేమ్ ఉమ్మేసుడు గేమ్ పెట్టి దాని తర్వాత మీరు తోపు మేము తుప్పాసు అని ఆట ఆడిస్తారా? వాళ్ళు తోప ఉ- ఉమ్మేసుడు ఎక్కువ దూరం ఉమ్మేస్తే తోపు, వీళ్ళు తుప్పాసు అని చెప్పేసి మోకాళ్ళు నిలబెడతారు. మొత్తానికి ఇలా ఎంటర్టైన్మెంట్ యాంగిల్ ఏంటంటే మాధురిని చూస్తే నవ్వు వస్తుంది. ఎందుకంటే మాధురి పాపం బయట దువ్వాడ మాధురి పులి టైగర్, ఆమెను మోకాళ్ళ మీద కూర్చోబెట్టి నువ్వు తోపు నేను తుప్పాసు అనిపించారు. ఆమెకు వేషం వేస్తున్నారు, దాచి పెడుతున్నారు. ఎట్లా ఏదైతే ఆమె జీవితంలో చేయాలనుకున్నదో ఆమెతో మాత్రం ఆ పనులన్నీ చేస్తున్నారు అబ్బా బిగ్ బాస్ హౌస్లో. ఆఫ్ కోర్స్ బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత ఏది ఉంటే చేయాలి, వాటికి సిద్ధపడి రావాలా. బట్ కానీ కొన్ని కావాలని చేసినట్టు ఆమెకు ముసలామె గెటప్ వేసేసి వేసేసి రకరకాల అంగడి చేస్తున్నారు మాధురి గారిని.